అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరికీ కూడా శుభాలు, వందనాలు తెలియపరుస్తున్నాను. నేను ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను మీకు. బైబిల్లో నుంచి సామెతలు ఇరవై ఆరు పదిహేడవ వచనంలో ఉన్నటువంటి మాటని ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేమిటంటే, కొంతమంది కొంతమంది ఏం చేస్తారంటే, వారికి సంబంధం లేని విషయాల్లో తలదూర్చి, సంబంధం లేని విషయాలన్నీ కూడా నెత్తినికి తెచ్చుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారు, చాలా శ్రమలు పడుతూ ఉంటారు. అది ఎలా ఉందంటే సామెత, దారిని పోతున్నటువంటి ఒక కుక్క, అర్థమైంది, దారిని పోతున్నటువంటి ఒక కుక్కని కావాలని తగిలి తగిలి మరి దాని చేత కరిపించుకున్నట్టుగా ఉంటుందన్నమాట ఈ సామెతలు ఇరవై ఆరు పదిహేడు. అక్కడేమనుందంటే, తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవచ్చున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానము. అర్థమైంది కదండి. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీరందరూ కూడా జాగ్రత్త పడి అనవసరమైన విషయాల్లో తలదూర్చి సమస్యలు తెచ్చుకోకండి. దేవుడి మాటలు దీవించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you.